ఈరోజు అందే గ్రామంలో అందే డెవలప్మెంట్ ట్రస్టును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో భాగమే అందే గ్రామంలో మౌలిక వసతులు, మనుషుల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడం కోసము ఈ సంస్థను ప్రారంభించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం కావచ్చు, మరియు ఇతర మౌలిక వసతులైనటువంటి చేనేత కావచ్చు, లేకపోతే ఎస్హెచ్జి గ్రూపులు ఎవరైతే ఉన్నాయో మహిళా మండలి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెం పెంపొందించుకునే విధంగా, నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రభుత్వంతో మాట్లాడి వారితో మా అందే గ్రామం డెవలప్ చేసుకునే విధంగా మేము ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని డెవలప్మెంట్ ఆధ్వర్యంలోనే మేము ప్రతి అధికారిని ముఖ్యమంత్రి స్థాయి దాకా వెళ్ళి మా అభివృద్ధిని సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.
అందే గ్రామ డెవలప్మెంట్ ట్రస్ట్, అందే అందే గ్రామ విలేజ్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనేది ఒక ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అందే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ప్లస్ ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రభు ప్రజలకు ప్రభుత్వ పథకాలు కానీ, స్కీమ్స్ కానీ వాటికి సంబంధించినటువంటి విషయాలను తెలియజేస్తూ అందే గ్రామాలకి విద్యార్థులకు ప్రతి ఒక్క దానికి డెవలప్మెంట్ ఒక యాక్టివిటీ తెలియజేస్తూ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడానికి ఈ ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
కాబట్టి ఇప్పుడు మేము తీసుకోవాల్సిన సమస్యలు ఫస్ట్ మాకు సర్వే కావాలి, దాని తర్వాత దాని ప్లాట్ఫామ్ తయారు చేసి ఎవరికి ఏం చేయాలనేది డిసైడ్ చేయడం. ఇంకొకటి ఏంటిదంటే మాటలు చెప్పడం ఈజీ అయినా చేతలు కష్టం చాలా. ఇప్పుడు ఇందులో ట్రస్ట్లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ యువకులు, వాళ్ళ జీవితాన్ని నిర్మించుకుంటూ సమాజానికి సేవ చేయాలి. ఈ సమాజం సేవలో పడి వాళ్ళ జీవితాలు ఖరాబ్ చేసుకునే పరిస్థితి రాకూడదు. ముఖ్యంగా నేను యువతకు చెప్పేది ఏంటిదంటే ఇలా ఒకరిద్దరు తప్పించి బరువు బాధ్యతలు తీరిన వాళ్ళు ఎవ్వరు లేరు. కాబట్టి ఇది అనుకున్నంత ఫాస్ట్గా పోదు, ఇది పల్లె వెలుగు బస్సు లాగానే పోతుంది. ఖచ్చితంగా ఏంటిదంటే యువకులు ట్రస్ట్కు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్న వీళ్ళు బట్టి హితులతోటి సన్నిహితులతోటి కోఆపరేట్ అయి మనం సాధ్యమైనంత వరకు నిదానంగానైనా slow and speed wins the race. మన రేసును గెలవాలంటే మనం ఓన్లీ స్పీడ్ ఉంటే సరిపోదు, ఆలోచన ఆచరణ రెండు ఉండాలి. పెద్దల ఆశీస్సులు మనకు చాలా ఉన్నాయి, మన అబ్జర్వేషన్ వాళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు. మనం మారాలి, మన తరాన్ని మార్చాలి.
ప్రమాణ స్వీకార వాక్యం. నేను మీ పేరందరూ అనుకోండి.
నేను చెరుకుల రాజయ్య
అందే వి- అందే విలేజ్ డెవలప్మెంట్ ట్రస్ట్ సభ్యుడిగా భారత రాజ్యాంగంపై పూర్తి విశ్వాసం ఉంచుతూ ఈ విధంగా ప్రమాణము చేస్తున్నాను. నేను ఈ ట్రస్టు లక్ష్యాలు, నియామక నియమాలు, చట్టాలు మరియు విలువలను పూర్తి నిజాయితీతో పాటిస్తాను. గ్రామ అభివృద్ధి విషయంలో పారదర్శకత, బాధ్యత, సామాజిక న్యాయం ఈ మూడు సూత్రాలను నా ప్రతి నిర్ణయంలో పాటిస్తాను. ఏ రాజకీయ, వ్యక్తిగత లేదా స్వార్థ ప్రయోజనాలకు లోను కాక అందే గ్రామ ప్రజల హక్కులు, అవసరాలు ముందుగా ఉంచి పనిచేస్తాను. ట్రస్టుకు వచ్చిన ప్రతి రూపాయి గ్రామాభివృద్ధి కోసమే వినియోగం అయ్యేలా బాధ్యతగా వ్యవహరిస్తాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.